అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు రాలేదా? ఇలా చేస్తే అకౌంట్లోకి డబ్బులు. ఏపీ ప్రభుత్వం రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసింది. ఆగస్టు 2న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేతుల మీదుగా పథకం ప్రారంభమైంది. రైతులు బ్యాంక్ అకౌంట్లోకి 7,000 రూపాయలు చొప్పున జమ చేశారు. అయితే కొందరు రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత సాధించలేకపోయారు. దీంతో వారికి అకౌంట్లోకి డబ్బులు జమ చేయలేదు. కొన్ని చిన్న చిన్న కారణాలతోనే వీరికి డబ్బులు పడలేదు. ఈ క్రమంలో అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు జమ కాని రైతులకు ప్రభుత్వం మరో ఛాన్స్ ఇచ్చింది. రైతులకు ఈ నెల 20లోగా అర్జీలు ఇవ్వాలని సూచించారు. ఈ మేరకు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ వ్యవసాయ సహాయకులు దగ్గర వినతులు ఇవ్వాలని వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు సూచించారు. మరో 3 రోజుల్లో అవకాశం ఉందని, ఈ మేరకు ఈ అర్జీలు అంశంపై వ్యవసాయ అధికారులు దీనిపై విస్తృతంగా ప్రచారం చేయాలని ఆయన సూచించారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హత ఉండి కూడా డబ్బులు రాని వారు, ఈకేవైసీ చేయని వారు, ధృవీకరణలో తిరస్కరణకు గురైన వారు, డబ్బులు రాని రైతులు ఈ నెల 20 లోపు రైతు సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. అక్కడ అన్నదాత సుఖీభవ పోర్టల్లో కావలసిన పత్రాలతో దరఖాస్తు చేసుకోవాలి. ఇంతకు ముందు జూలై 27 వరకు వచ్చిన ఫిర్యాదులను ప్రభుత్వం పరిశీలించింది. అర్హులైన రైతుల ఖాతాలో డబ్బులు వేసింది. ఇప్పుడు రెండో అవకాశంగా ఈ నెల 20 వరకు వచ్చిన ఫిర్యాదులను పరిశీలిస్తామని వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు తెలిపారు. అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు రాని రైతులకు దరఖాస్తులను పరిశీలిస్తామని అధికారులు తెలిపారు. రైతులు రైతు సేవా కేంద్రాల్లో ఫిర్యాదు చేయాలని సూచించారు. ఎన్పిసిఐతో అనుసంధానం లేని ఖాతాలకు, పనిచేయని ఖాతాలకు డబ్బులు జమ కాలేదని చెప్పారు. సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. అన్నదాత సుఖీభవ పథకం నిధులు జమ కాని రైతులు త్వరగా రైతు సేవా కేంద్రాల్లో వినతులు సమర్పించాలని అధికారులు తెలిపారు. చాలామంది రైతులు ఖాతాలు National Payment Corporation of India ఎన్పిసిఐతో అనుసంధానం కాలేదు. అందుకే డబ్బులు జమ కాలేదని అధికారులు గుర్తించారు. పథకం నిబంధనల ప్రకారం రైతుల ఖాతా పనిచేస్తూ ఉండాలి, లేకపోతే డబ్బులు రావు. కాబట్టి రైతులు తమ ఖాతాలను సరిచూసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఏపీ ప్రభుత్వం ఒక్కో రైతుకు కుటుంబానికి ఏడాదికి 20,000 రూపాయలు అందిస్తామని హామీ ఇచ్చింది. కేంద్రం పీఎం కిసాన్ పథకం కింద ఏడాదికి 6,000 ఇస్తుంది. దీనికి తోడు అన్నదాత సుఖీభవ పథకం కింద ఏపీ ప్రభుత్వం మరో 14,000 రూపాయలు కలిపి ఇస్తుంది. ఏపీ ప్రభుత్వం కేంద్రం ఇచ్చే 6,000కు తోడు మొదటి 2 విడతల్లో 5,000, మూడో విడతల్లో 4,000 ఇవ్వాలని నిర్ణయించింది. మరో 2 విడతల్లో మొత్తం డబ్బులు అకౌంట్లో జమ చేస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.